ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో చూసినట్టుగైతే యోహాను సువార్తలో ఒక పక్షవాతం కలిగిన వాడు పుట్టు నుంచి ఆయన ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడే పడి ఉండట యేసుక్రీస్తు వారు చూచారు.
ఇది
అక్కడ ఆ యొక్క నీటిలో ప్రతి పండగ టైంలో అర్ధరాత్రి కాల సమయంలో దేవదూత వచ్చి ఆ నీటిని కదిలించినప్పుడు ఎవరైతే మొట్టమొదటిగా ఆ ఆ యొక్క వ్యక్తులు ఆ నీటిలోకి దుముతారో లేదా నీటిలో ఎవరైనా పేషెంట్ని తీస్తారో వారు ఇమీడియట్గా స్వస్థత పొంది వెళ్తున్నారని వాక్యం సెలవిస్తుంది.
ఇది
అటువంటి రీతిలాగానే ఈ యొక్క సమయంలో నేను మీకు కొర్నేలియస్ గురించి ఇంతకుముందు ఒకసారి చెప్పానంత డెప్త్గా చెప్పలేదు, కానీ ఈ యొక్క సమయంలో ఈ యొక్క కొర్నేలియస్ గురించి ఒక మాట ఆలోచిద్దాం. ఇక్కడ కొర్నేలియస్ గురించి మరి పదో అధ్యాయంలో రాయబడిన మాట చక్కనైనటువంటి మాట. ఈ యొక్క మరి కొర్నేలియస్ అపోస్తుల కార్యం గ్రంథంలో పది పదకొండు అధ్యాయాల్లో మనం చూడొచ్చు. ఎందుకు ఈ యొక్క కొర్నేలియస్ గురించి చెప్తున్నానంటే, ఈయన నీకులాగా నాకులాగా మనందరిలాగా ఒకప్పుడు అన్యుడు. అబ్రాహాము కూడా అన్యుడే, కానీ ఆయన దేవుణ్ణి వెతకడానికి ఆయన తను తాను అప్పగించుకున్నాడు, తన జీవితాన్ని స్థిరపరచుకున్నాడు. అందుకనే అందుకనే కొర్నేలియస్ను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, కొర్నేలియస్ ఇతడు కైసరయలో నివసిస్తున్న అపోస్తుడైన అపోస్తుడు ఆ అపోస్తుల అన్య ఈ లోకంలో భూమి ఆకాశాన్ని పుట్టించిన దేవుడు నీ కోసం తన యొక్క విలువైన రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేచాడని ఆ సత్యాన్ని మనం తెలుసుకోకపోతే ఈ లోకంలో నువ్వు ఎంత చక్కటి భక్తి జీవితాన్ని కలిగి ఉండి ఎంత త్యాగపూరితంగా మరి విరాళాలు అర్పణలు ఇచ్చినా నీ యొక్క జీవితంలో ఆశీర్వదించబడలేవు, అభివృద్ధి పొందలేవు. ఒకప్పుడు ఈ లోకపరంగా పైనుంటే ఆశీర్వాదాలు ఈ లోకపరంగా సాతానుడు కూడా ఇవ్వచ్చు, కానీ యెహోవా ఇచ్చిన ఆశీర్వాదం అట ఎన్నటన్నటికీ ఆశీర్వాదం అని రాయబడింది. రాత్రిక ఈ యొక్క సమయంలో ఒక చిన్న ఒక సంఘటన మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఈ సమయంలో ఆ యొక్క మరి ఒక చక్కనైనటువంటి రీతిలో ఒక ఆయన పేరు మా గుర్తులో రావట్లేదు, కానీ ఆయన అమెరికాలో ఒక ఒక పెద్ద సిటీలో ఉండేవాడు. ఆయనకి ఎల్లప్పుడూ కూడా లాటరీలు అంటే బాగా పిచ్చి. ఒక లాటరీ టికెట్ కొంటే దాని ద్వారా మరి కొన్ని కోట్లు వచ్చింది, అంటే కొన్ని వేల డాలర్స్ వచ్చాయి. అది మన యొక్క కరెన్సీలకి అయితే ఇంచుమించుగా అరవై అరవై కోట్లు లేదా మరి ఆరు కోట్లు అని అక్కడ పుస్తకంలో చదివాను నేను. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఈ యొక్క సమయంలో ఆయన దేవుడు గురించి ఆలోచించలేదు, కానీ ఎంతసేపు డబ్బు కోసమే ఆలోచించాడు. కానీ విచిత్రం ఏంటి అంటే ఆయన డబ్బు వచ్చిన తర్వాత చక్కనైనటువంటి రీతిలో విలాసవంతమైన జీవితాలకు అలవాటయ్యాడు. మరి డ్రింకింగు, డిబేచింగు, అనేక రకాలైనటువంటి చెడు అలవాట్లకి ఆయన జీవితాన్ని పాడు చేసుకుని చివరిగా తన యొక్క కట్టుకున్న భార్య కూడా తను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయింది.
ఏది తినేస్తాను అక్కడ నుంచి చదువు, అక్కడ నుంచి చదువు అదంతా కింద వరకు.
ఆయన అంత ధనవంతుడు కూడా ఒకే సమయంలో పేదవాడిగా అయిపోయాడు. కాబట్టి ఇవన్నీ కూడా దేని చెప్తున్నానంటే దేవుడు మనకు ఆశీర్వదించాలి, దేవుడు మనకు అభివృద్ధి చేయాలి, దేవుడు ఉన్నతంగా మనల్ని నడిపించాలని నీకు నాకు ఉండాలి. ఈ సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ఈ సమయంలో ఈ యొక్క కొర్నేసు గురించి ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ యొక్క కొర్నేసు తన యొక్క ఇరుగు పొరుగు వారిని కలుపుకొని ఆయన ఒక ఉన్నతమైనటువంటి కేడర్లో ఉన్నప్పటికీ కూడా
ఆప్షన్.
ఉన్నతమైన కేడర్ కేడర్లో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన ఇరుగు పొరుగు వారి యొక్క అవసరాలు తీర్చే వ్యక్తిగా ఉన్నాడు. వారి కష్ట సమయాల్లో, వారి నష్ట సమయాల్లో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే ఈయన కూడా ఒక పార్టేకర్గా, ఒక కేవలం చూసే వ్యక్తిగా కాదు, కానీ ఆ అవసరం ఉందంటే అవసరాలకి ఆ అవసరాలకి సహాయపడే వ్యక్తిగా ఉన్నట్టుగా మనం గమనించగలం. ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటున్నవాడు ఇతరులకి సహాయపడిన అనుభవంలో ఉన్నాడు. ఈ సమయంలో మీకు దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అని ఆశపడుతున్నానంటే, అటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా దేవుని యొక్క సన్నిధిలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆయన దేవదూతను పంపించి దేవుని యొక్క దేవుడు ఎవరు, ఆయన ఏం చేస్తాడు, ఆయన మానవుడి జీవితంలో ఒక కార్యాన్ని ఏ విధంగా చేస్తాడని దేవాది దేవుడు దేవదూతను పంపించిన తర్వాత ఆ దేవదూత మరి చెప్పిన ఆ విషయాన్ని గమనించి యొప్పేకి మనుషులు పంపిస్తాడు.
మాట్లాడటం లేదురా. బాగా కూర్చో, ఏట కూర్చో, శుభ్రం కూర్చో అంటాను, బాగా కూర్చో అంటాను.
ఈ సమయంలో నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తి మనం మన యొక్క జీవితాల్ని ఏ విధంగా ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత నిత్య జీవానికి వెళ్ళగలమని ఆ సత్యాన్ని బోధించడానికి అక్కడ ఆ మారు పేరు కలిగిన సీమోన్ అనే ఆ యొక్క దగ్గర చర్మకారుడి దగ్గర ఉంటూ అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్న వ్యక్తికి దేవుడు మాట్లాడాడు. వెంటనే ఆ యొక్క కొర్నేలియస్ దర్శనం అనేది చూసి ఆ దర్శనం ఎప్పుడైతే వాక్యాన్ని ఆయన వస్తాడు బోధిస్తాడు అనగాన అనేటువంటి భక్తి చేసిన మన జీవితం వ్యర్థం.
నీతి పరిస్థితి చేస్తుంది. రెండు రెండు
దేవుని యొక్క వాక్యంలో మరి ఆ యొక్క రిఫరెన్స్ యెషయా గ్రంథంలో ఉంది కానీ నాకు గుర్తు రావట్లేదు.
ఎప్పుడు మంచి పనులు చేసేది.
కానీ మరి దేవుని ఈ యొక్క మాట ఏంటి అంటే, మరి ఈ లోకంలో మనం చేస్తున్న భక్తి అంతా కూడా మరి ఫిల్తీ ర్యాత్ అని ఇంగ్లీష్లో ఉంది.
పేద పడి పేదలు ఆ
పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి తన యవన రక్తాన్ని కార్చి మరణించి తిరిగి లేచిన అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటే అదే నీతిమంతులుగా తీర్చబడే అనుభవం.
ప్రాంతాల్లో ప్రాంతాల్లో ఉండే ఉండే
ఆ యొక్క ఒకప్పుడు మరి దేవునికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళం, ఒకప్పుడు దేవునికి అయిష్టంగా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడైతే క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత, క్రీస్తు యొక్క బిడ్డగా మార్చబడిన తర్వాత నీవు నేను కూడా ఆ యొక్క జీ మన యొక్క జీవితాలు అనేక మందికి ఉపయోగకరంగా ఉండేటట్టుగా ఈ లోకానికి ఈయనలాగా కొర్నేలియస్ లాగా యథార్థవంతుడు, అనేక మందికి సహాయకరంగా, అనేక మందికి ఉపయోగకరంగా మరి అనేక తమ జీవితాలు క్రీస్తుని పోలి చూపించడానికి ప్రయత్నం చేశాడు.
ఆమె చాలా జబ్బు పడి జబ్బు పడి చని చనిపోయింది. ఆమె మొదటి మొదటి వాత చాలా చాలా
కాబట్టి నీవు నేను కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు దేవాది దేవుడు అంటున్నాడు, you are the light of the world, నువ్వు లోకానికి వెలుగు అంటున్నాడు.
నీతి చాలాకి సేవకు సేవకు
You are the salt of the world, నువ్వు లోకానికి ఉప్పుగా ఉన్నావు అంటున్నాడు.
సేవకు
కాబట్టి నీవు నేను కూడా రుచి కలిగిన జీవితాలుగా ఉండాలని దేవుడి కొర్నేలియస్ ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు.
సేవకు నేను ప్రేమిస్తున్నా నన్ను
దేవుని యొక్క సన్నిధిలో మన చిన్న నడిపిల్లో తెలగాల ఒక ఒక ముసీలు ఆవిడ చచ్చిపోయిందని అక్కడ పాస్టర్ గారు, ఆవిడ కందివలస కానీ చిన్న నడిపిల్లో ఉంటుంది, కానీ ఆ పాస్టర్ గారు పిలిచారని నేను కూడా వెళ్ళాను.
సహాయం చేయం
ఆమె గురించి ఒక సాక్ష్యం చెప్తున్నాడు ఆ గుడ్డు పాస్టర్ గారు, కానీ థామస్ పాస్టర్. ఈమె ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కందివలస మరి అక్కడ ఇక్కడ నుంచి చిన్న నడిపిల నుంచి కందివలస వరకు కూడా ఓన్లైన్ ప్రేయర్ నడిచి వచ్చి ఆ రాత్రి అక్కడ ప్రార్థనలో గడిపి మరలా తెల్లవారైన తర్వాత మరలా బయలుదేరి చిన్న నడిపిల్లి బయలుదేరి వెళ్ళిపోయింది.
క్షమించి మీద మీద లాలిస్తున్న లాలిస్తున్న మేరీ మేరీ
మేమే భయపడి మేము నడవలేమని ఆ, లారీల మీద వచ్చేవాళ్ళమి.
వాళ్ళు గాలిలో చదవడం వచ్చారు.
ఆవిడ మేము నడుస్తుండే లోపల, ఆమె నడిచే లోపల మేము లారీ దిక్కుండానే ఆమె ముందుకు వెళ్ళిపోతుండేది అనే మాట నేను చాలా సంతోషించాను.
Namaste. The the
నీవు నేను కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి వేగిరపడాలి. దేవుని యొక్క మాటలు మన జీవితాల్లో ఆ, దేవుడు కార్యాలు చేయాలి అంటే దేవునికి ఇష్టకరంగా ఆ యొక్క వాక్యాన్ని మన జీవితంలో పటిష్టపరచుకొని, ప్రభా ఈ యొక్క వాక్యాన్ని నానా నా జీవితంలో నెరవేర్చబడాలి అంటే నీ సహాయం నేనేం కూడా ముందుకు వెళ్ళలేనని మనం చెప్పి వాక్య వెలుగులు మన జీవితాలను సరి చేసుకున్నప్పుడు, పరిశుద్ధంగా యథార్థంగా వెళ్ళినప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా మరి మన జీవితాన్ని సిద్ధపరుస్తాడు.
అని పట్టణ పట్టణానికి the the the
దేవుడి మాటలు దీవించుగాక.
the the
సమ ఇప్పుడు చదువుతున్నాం ఏంటి? ఎప్పుడైనా ఖాళీ ఉండే సమయంలో చ- వాక్యం చెప్తున్నప్పుడు వాక్యం వినాలి, ఇప్పుడు చదవడానికి వీల్లేదు. సమస్త జ్ఞానమునకి మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలుండి కాచి కాపాడును కాక. ఆమేన్. ఈ సమయంలో పదో తారీఖుని క్రిస్మస్ మరి.